ఇప్పుడు మొన్న తీన్మార్ మల్లన్న బీసీ కోసం ఇప్పుడు పోరాడుతుంది కదా సార్. ఇప్పుడు దాని మీద మన సోషల్ మీడియాలో అన్నింటిలో అతను కాంగ్రెస్ వాళ్ళకి వ్యతిరేకంగా అయిందని ప్రచారం నడుస్తుంది అన్నమాట. దాని మీద ఏమంటారు, అభిప్రాయం ఏమంటారు?
అయితే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక బ్రాండ్.
హ్మ్.
ఆయన ఏ రాజకీయ పార్టీ కొమ్ము కాసే వ్యక్తి కాదు.
హ్మ్.
అనుకోని కారణాల వల్ల నేను ఒంటరి పోరాటం చేస్తే ఏది సాధ్యం కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీని ఎంచుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు బీజేపీ పార్టీకి వెళ్ళిండు, ఆయనకు ప్రాధాన్యత ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కొంత ఆయనకు బడుగు వ్యక్తి కాబట్టి, అంటే బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, ఆయన వచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఫైర్ బ్రాండ్ ఏంటంటే పోరాటం చేసి సాధించాలి.
హ్మ్. హ్మ్.
కానీ వచ్చిన 2 రోజులకే నువ్వు ప్రభుత్వం మీద విమర్శిస్తే నువ్వు సాధించేది ఏముండదు.
హ్మ్.
నువ్వు బయట ప్రతిపక్షంగా ఉండి మాట్లాడు కాదు, అధికార పార్టీలో వండుకుంటూ నువ్వు ప్రభుత్వాన్ని, ఎవరైతే మంత్రులను కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళ యొక్క బాధలు వివరించి చెప్పాలి, వాళ్ళ కోరికలు తీర్చేటువంటి దిశగా పనిచేయాలి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ రెడ్డి విషయంలో మాట్లాడండి, రెడ్డి విషయంలో మాట్లాడుతూ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కులానికి మనం గౌరవించాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏ విషయంలో కూడా ప్రతిభ ఉన్నవాడే ముందుకెళ్తాడు.
అవును.
కాబట్టి ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. తీన్మార్ మల్లన్న ముందుకు కంటే వాళ్ళ తాతల తండ్రుల ముందు నుండే రెడ్డి పరిపాలన ఉన్నది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడిప్పుడే మనం యొక్క బలహీన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీలు బీసీలు కానీ చైతన్యవంతులు అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బలహీన వర్గాల నుండి వచ్చిన తీన్మార్ మల్లన్న కనుక వాగ్దాటి ఉన్నది, వాక్చాతుర్యం ఉన్నది, ఒక సబ్జెక్ట్ ఉన్న పర్సన్.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఈరోజు ఇంత పేరు ఉన్నదంటే సబ్జెక్ట్ ఉన్నవాడు. కాబట్టి తొందరపడకుండా అన్ని కులాలను ఆయన నమ్ముకొని ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఆశయాలను నమ్ముకొని తొందరపడకుండా మనం ప్రభుత్వం మీద పోరాటం చేసి అధికార పార్టీలో కూడా ఆచితూచి మాట్లాడాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడవచ్చు, కానీ తీన్మార్ మల్లన్న ఎంచుకున్న విధానం బాగానే ఉంటుంది, దానిలో అనుమానం ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ముక్కుసూటి మనిషి.
హ్మ్.
కాకపోతే బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ప్రభుత్వంలో ఉండి కొట్లాడాలి, ఆ దిశగా పనిచేయాలి తప్ప బహిరంగంగా మాట్లాడి ప్రభుత్వాన్ని పరిచయం చేస్తే ఒరిగేది ఏముండదని నా ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.